హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మండుతున్న ఎండల్లో ఏపీకి వాతావరణ శాఖ చల్లని కబురైతే వినిపించింది. ఇక రేపటి నుంచి రెండు నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురవనున్నాయని ఏపీ వాతావరణ శాఖ అయితే చెప్పింది. అయితే అదే సమయంలో మరోవైపు నుంచి మాత్రం ఎండల తీవ్రత కూడా అత్యధికంగా ఉంటుందని వెల్లడించింది. ఏపీలో ప్రస్తుతం నలభై నాలుగు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే కనుక నమోదవుతున్నాయి. సాయంత్రం ఆరు గంటల తర్వాతే ఎండల తీవ్రత అయితే తగ్గుతోంది. ఇలా ఎండలు మండుతున్న తరుణంలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలిపింది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో వర్షాలు అయితే కురవనుండగా మరికొన్ని చోట్ల అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడే అవకాశం ఉన్నప్పటికీ మరికొన్ని ప్రాంతాల్లో ఎండ అయితే తీవ్రంగా ఉండమని ఉండనుందని అయితే చెప్తోంది. దీనివల్ల అసౌకర్యమైన వాతావరణం కూడా నెలకొంటుందని అయితే వాతావరణ శాఖ విభాగం చెప్తోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఎండలు ఉంటాయని చూసినట్టయితే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మాత్రం కాస్త ఎండలు తీవ్రంగానే ఉంటాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఇదే సమయంలో ఏపీలోని పలు ప్రాంతాల్లో మెరుపులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలైతే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే చెప్తోంది. ఇక అలాగే తెలంగాణకు సైతం ఈ వర్ష వర్ష ప్రభావం అయితే ఉండబోతోందని ఆదివారం దాటిన తర్వాత అంటే సోమవారం నుంచి ఇంచుమించుగా ఐదు రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా చూస్తే ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వానలు అయితే పడతాయని వాతావరణ శాఖ విభాగం తెలిపింది. ముఖ్యంగా చూస్తే కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, అలాగే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా ఈ జిల్లాలన్నిటికీ హనుమకొండ, వరంగల్ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది వాతావరణ శాఖ. ఇక మిగిలిన ప్రాంతాల్లో ఎండ తీవ్రత అలాగే అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.